అందరికీ నమస్కారం అండి. ఈ సంవత్సరం మామిడి పూతలు ముందుగా వస్తున్నాయి. పూ మొగ్గలు బాగా వచ్చి పూతలు బాగా రావాలనుకునేవారు ఈ మందులను స్ప్రే చేయండి.
స్ప్రేయింగ్లో వాడవలసిన మందులు ఈ విధంగా ఉన్నాయి. ఈ సమయంలో తోటలో చెట్టుకు అక్కడక్కడ గూడు పురుగు ఉంటుంది. అప్పుడు పురుగు మందైన క్లోరిపైరిఫాస్ను కలిపి స్ప్రేయింగ్ చేయాలి. దీని డోసేజ్ లీటర్ నీటికి టూ ఎంఎల్ చొప్పున స్ప్రే చేయండి. చెట్టులో వేడి పుట్టించడానికి సల్ఫర్ను లీటర్ నీటికి రెండు గ్రాముల చొప్పున స్ప్రే చేయండి. తరువాత చెట్టుకు పూత వచ్చేలా చేయడానికి థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ను లీటర్ నీటికి ఐదు గ్రాముల చొప్పున కలిపి స్ప్రే చేయాలి. ఈ థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్లో పదమూడు శాతం నత్రజని, నలభై ఐదు శాతం పొటాషు ఉంటుంది. మైక్రోన్యూట్రియంట్స్ అన్నీ కలిసిన లిక్విడ్ ఉంటుంది. ఈ లిక్విడ్ను లీటర్ నీటికి టూ ఎంఎల్ చొప్పున కలిపి స్ప్రే చేయండి. వేప నూనెను లీటర్ నీటికి త్రీ ఎంఎల్ చొప్పున కలిపి స్ప్రే చేయాలి. ఈ వేప నూనెను స్ప్రే చేయటం వలన పురుగులు, కీటకాల ఉధృతి తగ్గుతుంది. ఇరవై రోజుల తర్వాత తోటలో అక్కడక్కడ పూమొగ్గలు కనిపిస్తాయి.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. All the best.